175 మందిలో 25 మంది ప్రమాణ స్వీకారం చేసేదానికి మంత్రులుగా అవకాశం ఉంటుంది. 25 మంత్రులుగా ఉన్నప్పుడు ఎవరికి ఏ ఛాన్స్ ఉంటుంది అనేటువంటి దాంట్లో ఇవాళ ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించి, జనసేన పార్టీకి సంబంధించి, భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఈరోజు లిస్టుని ఈరోజు చెప్దాము. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి లిస్ట్ని రేపు వెల్లడిద్దాం. అయితే కూటమికి సంబంధించినటువంటి లిస్టులో మనం చూసినప్పుడు ఎవరు ఉండబోతున్నారు, ఏ సామాజిక వర్గాలకి ఎవరికి అవకాశం ఉంటుంది అన్న దాని మీద వచ్చినప్పుడు మొత్తం ఎవరైతే ముఖ్యమంత్రి మినహాయించి 25 మంది మంత్రుల్లో 25 మంది మంత్రులకు సంబంధించినటువంటి ఎక్సర్సైజ్ చూస్తే జనసేన పార్టీకి 4 మంత్రులు ఖచ్చితంగా ఉండేటువంటి అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీకి తక్కువ స్థానాలు అయినప్పటికీ కూడా వారు గెలిచేటువంటి పరిస్థితిని బట్టి 2 మంత్రివర్గంలో ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే జనసేన పార్టీకి 4 నుంచి 5 ఉండొచ్చు, లేదా 4 కన్ఫర్మ్. భారతీయ జనతా పార్టీకి 2 ఉండేటువంటి అవకాశం ఉంది. ఇక దీంట్లో సామాజిక వర్గాల ప్రకారంగా మరలా మిగిలినటువంటి 19 లేదా 20 స్థానాలు తెలుగుదేశం పార్టీకి ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
టీడీపీకి.
మరి ఈ 19 లేదా 20 మందిలో ఎవరికి ఎన్ని అవకాశం ఉంటుందంటే సామాజిక వర్గాల ప్రకారంగా మళ్ళీ 25 ఈక్వేషన్ చూస్తారు, పార్లమెంటు ప్రకారంగా చూస్తారు, జిల్లాల ప్రకారంగా చూస్తారు, సామాజిక వర్గాల ప్రకారంగా చూస్తారు, కేంద్ర మంత్రివర్గంలో ఛాన్స్ దొరికే ప్రకారంగా కూడా ఈ లిస్టు రెడీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అందులో చూస్తే మైనారిటీస్ ముస్లిమ్స్కి ఒకరికి ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ఆర్య వైశ్యులకి ఒకరికి ఉండేటువంటి అవకాశం ఉంటుంది, క్షత్రియులకి ఒకరికి ఉండేటువంటి అవకాశం ఉంటుంది, కాపు సామాజిక వర్గానికి 4 స్థానాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది, బీసీలకి 8 ఉండేటువంటి అవకాశం ఉంటుంది, 8 మంత్రి పదవులు, ఎస్సీలకి 4 మంత్రి పదవులు ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ఎస్టీలకి 1, రెడ్డీస్కి 2, కమ్మాకి 3 + 1 4 ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇది అంటే ఎవరైతే ముఖ్య 3 + 1 అంటే 4 ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
4.
అంటే ఈ ఎంటైర్గా చూసినప్పుడు ఈ 25 మందిలో ఉండేటువంటి వాళ్ళల్లో ఎక్కువ మంది అంటే ఛాన్సెస్లో చూస్తే వీటితో పాటు ఇంకొక ముగ్గురికి అవకాశం కలుగుతుంది. ఆ ముగ్గురు ఎవరు అంటే ఒకరు స్పీకరు, 2 డిప్యూటీ స్పీకరు, 3 చీఫ్ విప్పు. అంటే వీళ్ళని కూడా ఆ జిల్లాల్లో మంత్రివర్గ స్థాయిలో క్యాబినెట్ హోదా కలిగినటువంటి ఆ పోస్టులు ఇచ్చినప్పుడు వీరిని కూడా అక్కడ అకామిడేట్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది.
అంటే ఇంక్లూడ్ 26 అండి.
26లో ఈ ముగ్గురు సపరేట్, వీరు స్పీకరు, డిప్యూటీ స్పీకరు, అదేవిధంగా చీఫ్ విప్.
ఓకే. చీఫ్.